Hi friends, welcome to our channel Suma Ruchulu. ములగ కాడ మునగ ఆకే కాదండి, మునగ పువ్వును కూడా మనం కూర, పులుసు, రసం, పచ్చడి ఇలా వంటల్లో ఉపయోగించుకోవచ్చండి. ఈ మునగ పువ్వులో కూడా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఈ మునగ పువ్వుతో చేసే వంటలు కూడా చాలా రుచిగా ఉంటాయి. నేనైతే ఈ వీడియోలో ఈ మునగ పువ్వుతో karappodi అయితే ప్రిపేర్ చేశాను. ఈ మునగ పువ్వు karappodi ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. మరైతే ఇప్పుడు ఈ ములగ పువ్వు karappodi ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాం పదండి. ఈ మునగ పువ్వు karappodi ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక చిన్న స్పూన్తో రెండు స్పూన్ల నూనె అయితే వేసుకున్నానండి. ఈ karappodi ప్రిపేర్ చేసుకోవడానికి నూనె తక్కువగానే వేసుకోవాలండి. నూనె ఎక్కువ వేసుకుంటే ఏమవుతుంది అంటే karappodi ఎక్కువ రోజులు నిల్వ ఉండేటప్పటికి నూనె వాసన అనేది వస్తుంది. కాబట్టి నూనె అనేది చాలా తక్కువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక పది నుండి పన్నెండు చెంచాల మినపప్పు అయితే వేసుకున్నానండి. ఈ మినపప్పు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మినపప్పును ఫ్రై చేసుకునేటప్పుడు మొత్తం స్టవ్ను అయితే సిమ్లో పెట్టుకోవాలండి. మినపప్పునే కదండి, ఈ కారపొడికి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా స్టవ్ను సిమ్ నుంచి మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ సిమ్లో మీడియంలో అలా మార్చుకుంటూ ఉంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి karappodi టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే అది karappodi మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మాడకుండా వేయించుకోవాలి అంటే స్టవ్ను మీడియంలో పెట్టుకుని సిమ్లో పెట్టుకుని అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ మినపప్పు సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎంత అయితే మినపప్పు తీసుకున్నామో అన్ని ధనియాలు కూడా వేసుకుంటున్నానండి. ఈ ధనియాలు కూడా వేయించుకోవాలి. స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ karappodi మనకి ఈ శీతాకాలంలో వచ్చే జలుబు, దగ్గు ఇటువంటి వాటిని తగ్గించడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో జీలకర్ర వేసుకోవాలండి. మనం మినపప్పు ధనియాలు ఎంతైతే తీసుకున్నామో అందులో సగం క్వాంటిటీ జీలకర్ర అయితే తీసుకోవాలి. ఈ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కారపొడిలో మనం శనగపప్పు అయితే యూజ్ చేయట్లేదండి. శనగపప్పు యూజ్ చేయకుండానే ఈ karappodi ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం జలుబు, దగ్గు, ఫీవర్ ఇటువంటివి వచ్చినప్పుడు కూడా ఇది తినడానికి నోటికి రుచిగా ఉండటానికి చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో శనగపప్పు అవాయిడ్ చేయడం మంచిదండి. అది త్వరగా మనకి అరగదు కాబట్టి. ఇప్పుడు ఇందులో నేను ఒక పది నుంచి పన్నెండు వరకు మిరియాలు అయితే వేసుకున్నాను. మిరియాలు కూడా మనకి జలుబు దగ్గుల్ని తగ్గించడానికి చాలా యూజ్ అవుతాయి ఈ సీజన్లో. అలాగే ఇందులో ఒక పది నుంచి పన్నెండు వరకు లవంగాలు కూడా వేసుకున్నాను. మిరియాలు లాగానే లవంగాలు కూడా మనకి ఈ సీజన్లో వచ్చే జలుబు దగ్గులను తగ్గించడానికి యూజ్ అవుతాయి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకుంటున్నానండి కారానికి సరిపడా. మనం మిరియాలు వేసుకున్నాము, అలాగే లవంగాలు కూడా వేసుకున్నాము. అవి కూడా కొంచెం ఘాటు కారం అనేవి ఆ రెండు కూడా ఉంటాయి కాబట్టి మిరపకాయల్ని కారానికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకుని చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న పప్పులన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టి ఉంచుకున్న ములగ పువ్వును వేసుకోవాలండి. మనం చెట్టు నుంచి కోసిన తర్వాత దాంట్లో బూజు, చెత్త లాంటివి ఏమీ లేకుండా క్లీన్ చేసేసుకుని దాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఉంచుకోవాలండి. ఒక పొడి బట్ట మీద ఒక పది నుంచి ఇరవై నిమిషాలు వేసేసామంటే చక్కగా అందులో నీరంతా కూడా వెళ్ళిపోయి చక్కగా ఆరిపోయి ఉంటుంది ములగ పువ్వు. అలా ఆరబెట్టి ఉంచుకున్న మునగ పువ్వును ఈ పోపు వేగిన తర్వాత పోపులో వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇందులో కరివేపాకు వేసుకుంటున్నామండి. మనం ములగ పువ్వు ఎంతైతే వేసుకున్నామో ములగ పువ్వులో సగం క్వాంటిటీ శుభ్రం చేసి కడిగి ఆరబెట్టి ఉంచుకున్న కరివేపాకు అయితే వేసుకుంటున్నాము. ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకునేటప్పుడు స్టవ్ను ఎక్కడ హై ఫ్లేమ్లో పెట్టడం కానీ లేదంటే కలపడం ఆపేయడం కానీ ఇట్లాంటివి చేయకూడదండి. కలపడం ఆపేసినాము అంటే మనకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అనేవి మాడిపోతాయి. అలా మాడిపోయినప్పుడు ఏమవుతుందంటే karappodi చేదు వచ్చేస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా డిఫరెంట్ అయిపోతుంది. కాబట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కలపటం ఆపకుండా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ములగ పువ్వు అలాగే కరివేపాకు అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ మునగ పువ్వులో ఉండే ఫైబర్ అనేది మన జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ మునగ పువ్వు మనం ఆహారంలో తీసుకోవటం వల్ల మన జుట్టు అనేది వేగంగా పెరుగుతుంది. అంతే కదండి, జుట్టు పట్టు కుచ్చులాగా మెత్తగా ఉండి నున్నగా నిగనిగలాడుతూ ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఈ ములగ పువ్వు ములగాకుతో సమానంగా వంద రకాల వ్యాధుల్ని నయం చేయడానికి కూడా పనిచేస్తుంది. ఈ ములగ పువ్వు మగవారిలో వీర్యకణాల సంఖ్యను పెంచి వారిలో సంతానోత్పత్తి సామర్థ్యాన్ని పెంచడానికి కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ములగ పువ్వుతో నేను చూపిస్తున్న విధంగా karappodi ప్రిపేర్ చేసుకుని జలుబు దగ్గుతో బాధపడేటప్పుడు వేడివేడి అన్నంలో కానీ వేడివేడి ఇడ్లీలో కానీ కాస్త నెయ్యి వేసుకుని ఈ కారపొడితో తింటే నోటికి రుచిగా ఉండటమే కాకుండా జలుబు దగ్గు నుంచి కూడా రిలీఫ్ ఇస్తుంది. ఇప్పుడు నాకైతే నేను వేసిన కరివేపాకు ఇంకా ములగ పువ్వు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా మనం వేసిన కరివేపాకును కానీ ములగ పువ్వును కానీ చేత్తో తీసి నలిపితే ఇలా మెత్తగా పౌడర్ లాగా అయిపోయాలన్నమాట. ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. ఇంకొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన ఈ మిశ్రమంలో ఒక చిన్న ఉసిరికాయ సైజు చింతపండు అయితే వేసుకుంటున్నాను పులుపు కోసం. అలాగే ఒక పది లేదా పన్నెండు వెల్లుల్లి రెబ్బలు తొక్కతో పాటు వేసేసుకుంటున్నాను. ఇలా తొక్కతో పాటు వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది. తొక్క అనేది మనకి మెత్తగా నలిగిపోతుంది పొడితో పాటు కలిపి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అండ్ హెల్దీ అయిన ములగ పువ్వు karappodi అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక సీసాలో వేసుకుని గట్టిగా మూత పెట్టి ఉంచుకుంటే ఒక నెల నుండి ఇరవై రోజుల వరకు తినచ్చండి. వేడివేడి అన్నంలో కానీ దోశలో కానీ అలాగే ఇడ్లీల్లో కానీ నెయ్యి లేదా నూనె వేసుకుని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ములగ పువ్వుతో టేస్టీ అండ్ హెల్దీ karappodi ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ములగ పువ్వు karappodi మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.